ఓం సర్వేభ్యో నమః. మీ అందరికీ Vedamrutha Tarangini ఛానల్లోకి స్వాగతం, సుస్వాగతం. మనము వైదిక వాంగ్మయంలో అత్యంత ముఖ్యమైన గ్రంథాలు ఉపనిషత్తుల గురించి తెలుసుకుంటున్నాము. ఈ జ్ఞానగంగ ద్వారానే మనము సంసారం అనే భవసాగరాన్ని ఈదగలుగుతాము. ఈ ఉపనిషత్తులోని రెండో భాగాన్ని ఇప్పుడు మనము చూద్దాం. వర్ణ వ్యవస్థకు సంబంధించిన విషయాన్ని ముందు వీడియోలో చూసాం కదా. ఇప్పుడు ప్రాణమహిమ తెలుసుకుందాం. ప్రాణమహిమ ఎలాంటిదో తెలియజెప్పే సందర్భంలో ప్రసక్తమైన అంశం పూర్తిగా సామాజికం. మనిషి స్వార్థపరుడు కారాదని చెప్పడమే బృహదారణ్యకోపనిషత్తులో గల ప్రాణేంద్రియ వివాదంలోని పరమార్థం. సృష్టికర్తకే ప్రజాపతి అని పేరు. అతడు అండపిండ బ్రహ్మాండాల్లో ఇంద్రియాల కంటే ప్రాణం సర్వోత్కృష్టమని చెప్పే సందర్భం అవశ్యం తెలుసుకోదగింది. బ్రహ్మాండం అనేది ఒక యజ్ఞం. అందులో ఇంద్రియాలకు కాక ప్రాణానికి ఉద్గాత పదవి లభించింది. కారణం ఏమంటే ఇంద్రియాలు స్వార్థానికి ప్రాతినిధ్యం వహిస్తే ప్రాణం పరోపకారానికి మారుపేరుగా నిలిచి ఉండడమే. అన్నం సృష్టింపబడడానికి ప్రాణం ఆధారమవుతుంది. అందుకే ఇంద్రియాలు ప్రాణాన్ని సమీపించి మాకు అన్నం పెట్టవా అని అడిగాయంట. అప్పుడు ప్రాణం, సరే, నాలో మీరు చక్కగా నాలుగు వైపుల నుంచి ప్రవేశించండి, మీకు అన్నం లభిస్తుంది అని హామీ ఇచ్చిందంట. దానితో ఇంద్రియాలు ప్రాణంలో ప్రవేశించి హాయిగా ఉన్నాయంట. ఈ సన్నివేశాన్ని కేవలం కథగా పరిగణించలేం. ఆధ్యాత్మికంగా ఆలోచిస్తే ప్రాణం అన్నాన్ని సృష్టించి, ధరించి, భుజించి, హరించగలిగే శక్తిశాలి. ప్రాణం బాగుంటేనే ఇంద్రియాలు బాగుంటాయి. కాలు చెయ్యి బలహీనమైనప్పుడు నా ప్రాణం బాగాలేదు అని లోకంలో అనడం వింటుంటాం. కనుక ప్రాణమే శరీరంలో ఇంద్రియాలను భద్రంగా చూసుకునే దేవత. ఇట్టి ప్రాణాన్ని పురస్కరించుకొని ఉపనిషత్కారుడు మనకు గొప్ప సందేశాన్ని ఇస్తున్నాడు. తస్మాద్ యదనే నాన్న మత్తితే నైత స్పృప్యంతి ఏవం హవా ఏనం స్వా అభిసంవిశంతి భర్తా స్వానాం శ్రేష్ఠ పురయేత భవత్యన్నాదోధిపతిర్ య ఏవం వేద యా ఊ హైవం విదం స్వేషు పతిపతిర్ రుభూషతి న హైవాలం భార్యేభ్యో భవతి అథ య ఏవైత మనుభవతి యో వైత మనుభార్యాన్ రుభూర్షతి స హైవాలం భార్యేభ్యో భవతి.
3వ అధ్యాయంలో వచ్చే 18వ శ్లోకం. మన శరీరంలో ప్రాణం ఇంద్రియాలకు శక్తినిచ్చి వాటికి మహోపకారం చేస్తున్న విషయం ఇక్కడ గమనార్హం. ప్రాణం ఏ విధంగా ఇంద్రియాలను చేరదీసి వాటికి సుఖాన్ని ఇస్తుందో, అదేవిధంగా సమాజంలో ఆర్థికంగా నిలదొక్కున్న మనిషి తోటి వారికి ఆసరా ఇవ్వాలని, ఇతరులకు ఇయ్యకుండా ఎవడు కూడా తానొక్కడే భుజిస్తాడో అతడు స్వార్థపరుడని, ఇతరులకు ఇచ్చి తాను భుజించినప్పుడే ధన్యుడవుతాడని ఈ ఉపనిషత్తు సందేశమిస్తుంది. శరీరం కంటే భిన్నమైంది ఆత్మ. ఆత్మతత్వం బోధపడినప్పుడే మనిషి గొప్పవాడవుతాడని ఉపనిషత్ ప్రతిపాదన. లోకంలో మనిషి బలహీనుడు కావడానికి ఆత్మ అనాత్మల తారతమ్యం తెలుసుకోలేకపోవడమే కారణం. ఆత్మబలం అన్నింటికంటే గొప్పది. దాన్ని గుర్తించిన మనిషి ఏ పనినైనా చేయగలుగుతాడు. సృష్టి జరగడానికి ముందు పరబ్రహ్మ అహం బ్రహ్మాస్మి, నేను బ్రహ్మను అని తెలుసుకున్నాడంట. అందువల్లనే సృష్టి అద్భుతంగా జరిగిందంట. బ్రహ్మవా ఇదమగ్ర ఆసీత్ తదాత్మానమేవావేత్ అహం బ్రహ్మాస్మీతి తస్మాత్ తత్ సర్వమభవత్ తద్యోయో దేవానాం ప్రత్యబుధ్యత స ఏవ తదభత్ తథర్షీణాం తథా మనుష్యానాం తద్దైతత్ పశ్యన్ ఋషిర్వామదేవ ప్రతిపేదే అహం మనురభవం సూర్యశ్చేతి. ఒక సృష్టికర్త మాత్రమే నేను గొప్పవాడని తెలుసుకోలేదట. వామదేవుడనే మహర్షి కూడా నేను గొప్పవాడిని అని తెలుసుకున్నాడట. తాత్పర్యం ఏమిటి అంటే, నేను ఈ పని చేయగలను, నాకు సామర్థ్యం ఉంది అని అనుకున్నప్పుడే విజయం సాధించగలం. అంతేకాని నేను అందరికంటే తక్కువ వాణ్ణి అనే న్యూనతాభావానికి లోనైనప్పుడు ఏ పనిని కూడా చేయలేం. గొప్పవాడను నేను కానని న్యూన భావన కలిగి ఎవ్వడు, గొప్పవాడను నేను కానని న్యూన భావన కలిగి ఎవ్వడు, బ్రతుకు నీడ్చునో వాడు 33 దేవతలందు మూర్ఖుడు. బ్రతుకు నీడ్చునో వాడు 33 దేవతలందు మూర్ఖుడు అని 4వ అధ్యాయంలోని 39వ గద్యానికి యొక్క అర్థం. ఆత్మ ప్రజ్వలనం అంటే ఇదే. బృహదారణ్యకంలో అన్నం అందరిది అన్న విషయం స్పష్టంగా తెలుపబడింది. అన్నం అందరిది అనే విషయాన్ని మర్చి తానొక్కడే అనుభవించేవాడు పాపభోగి అని, పరమపురుషుని సృష్టిలోని అన్న భండారం ఎంతో గొప్పదని, మనం తినేది అందులో నామమాత్రమేనని, పరుల ఆకలిని గుర్తించి కసురుకోకుండా దైవ భావనతో అన్నం పెట్టి ఇతరులను తృప్తిపరచాలని చెప్పబడింది. మనం ప్రయత్నపూర్వకంగా అన్నాన్ని వృద్ధి చేయవలసిన అవసరాన్ని తెలియజేస్తాడు ఉపనిషత్కర్త. సహీదమన్నం ధియో ధియో జనయతే కర్మభిః యత్తై తన్న కుర్యాత్ క్షీయతేహ. దీన్ని కవితాత్మకంగా చెప్తే, బుద్ధిపూర్వకమైన శ్రమతో మాటి మాటికి పురుషుడు అన్నము, బుద్ధిపూర్వకమైన శ్రమతో మాటిమాటికి పురుషుడన్నము వృద్ధి చేయుచునుండవలయును, అప్పుడే అది తరగకుండును. వృద్ధి చేయుచు ఉండవలెను, అప్పుడే అది తరగకుండును. ఇలా అన్నం కోసం పురుషార్థం చేసి సంపదల్ని కష్టపడి సంపాదించి నలుగురికి పెడుతూ తాను కూడా ఆ భోగాలని అనుభవించాలి అని ఈ బృహదారణ్యకోపనిషత్తు చెబుతుంది. ఓం స్వస్తి.